Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామానికి చెందిన గౌడ కల్లుగీత కార్మికుడు కక్కెర్ల కృష్ణస్వామి ఇటీవల వృత్తిలో భాగంగా ప్రమాదవశాత్తు తాటి చెట్టు పైనుండి పడి మృతి చెందగా వారి కుటుంబ సభ్యులను మంగళవారం హుస్నాబాద్ నియోజకవర్గ గౌడ సంఘం చైర్మన్ మార్క అనిల్ గౌడ్ పరామర్శించారు. ఈ సందర్భంగా కృష్ణస్వామి మృతికి గల కారణాలను వారి కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకొని వారిని ఓదార్చారు. అధైర్యపడవద్దని, ప్రభుత్వం ఆదుకునేలా అండగా నిలుస్తామని వారికి ధైర్యం చెప్పారు. అనంతరం పీఆర్పీ న్యూస్ తో అనిల్ గౌడ్ మాట్లాడుతూ బాధిత కుటుంబానికి ఎక్స్గ్రేషియా దహన సంస్కారాలకు బీసీ సంక్షేమ శాఖ ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు అందించే విధంగా స్థానిక శాసనసభ్యులు బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకుని వెళ్తామని అన్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా వృత్తిలో ప్రమాదాలు జరగకుండా ప్రభుత్వం అందిస్తున్న కాటమయ్య రక్షణ కవచాలు, సేఫ్టీ మోకులను గోడ కల్లు గీత కార్మికులు తప్పకుండా ఉపయోగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చిగురుమామిడి మండల గౌడ సంఘం మండల అధ్యక్షుడు బొమ్మగాని వెంకటేశం గౌడ్, హుస్నాబాద్ నియోజకవర్గ గౌడ సంఘం ప్రధాన కార్యదర్శి పచ్చిమట్ల శ్రీకాంత్ గౌడ్, బుర్ర శ్రీనివాస్ గౌడ్, కార్యదర్శి గట్టు రాములు గౌడ్, ఆకుల పృథ్వీ గౌడ్, కక్కెర్ల రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
చిగురుమామిడి మండలంలోని సుందరగిరి గ్రామానికి సంబంధించి కలుగీత కార్మిక సొసైటీకి చెందినటువంటి కక్కెర్ల కృష్ణస్వామి గారు పదవ తారీఖున ప్రమాదవశాత్తు తాటి చెట్టుపై నుంచి పడి వృత్తిలో భాగంగా మరణించడం జరిగింది. మరి రోజువారీ వృత్తిలో భాగంగా తాటి చెట్టు ఎక్కేటువంటి క్రమంలో వారు జారిపడడం, వారిని హాస్పిటల్కి తరలించేలోపే మరణించడం జరిగింది. మరి వారు నిరుపేద కుటుంబానికి చెందినటువంటి గీత వృత్తిదారుడు. ఖచ్చితంగా వారి కుటుంబానికి ప్రభుత్వం సహకరించి అన్ని విధాలు ఆదుకునే విధంగా అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. వారు చనిపోయిన రోజునే సంబంధిత ఎక్సైజ్ శాఖ అధికారులకు కూడా సమాచారం అందించడం జరిగింది. అదేవిధంగా ఆ యొక్క వారి దహన సంస్కార ఖర్చులకు కూడా ప్రభుత్వం తరపున ఇరవై ఐదు వేల రూపాయలను కూడా ఇచ్చే విధంగా అధికారులతో మాట్లాడడం జరిగింది. ఎక్స్గ్రేషియో ఐదు లక్షల రూపాయలే ఉంది కాబట్టి ఈ ఎక్స్గ్రేషియోను పది లక్షల రూపాయలకు పెంచాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఈ ఎక్స్గ్రేషియోకు సంబంధించి త్వరగా బాధితులకు అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఈ గౌడ సంఘం పక్షాన హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాము. మరియు రవాణా శాఖ మంత్రులు మరి గౌడ కులస్తులకు సంబంధించి ప్రమాదాల నివారణకు కాటమే రక్ష కవచాలను తీసుకురావడం, మరి ప్రమాదాలు జరగకుండా మొన్ననే హుస్నాబాద్ పట్టణ కేంద్రంలో కూడా కార్యక్రమం పెట్టి పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. వారికి ఎవరైతే గీత వృత్తిపై ఆధారపడి జీవిస్తూ ఉన్నారో తాటి చెట్లు ఎక్కేటువంటి క్రమంలో ప్రమాదాలు జరగకుండా వారికి కూడా సేఫ్టీ మోకులను మరి వారందరికీ కూడా శిక్షణ కార్యక్రమం పూర్తయిన తర్వాతనే అందించడం జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వం కూడా ఈ యొక్క బాధితులకు ఇక్కడ గౌడ సంఘం గౌడ కులస్తులకు మరణాలు అనేటువంటివి బాగా జరుగుతూ ఉన్నాయి కాబట్టి వృత్తిరీత్యా ప్రమాదాల తీవ్రత కూడా ఎక్కువగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా వారు ప్రమాదాలు జరగకుండా రక్షించబడాలనేటువంటి సదుద్దేశంతో ఒక మంచి కార్యక్రమం తీసుకొని ఈ రక్షణ కవచాలను ఇవ్వడం జరిగింది. దయచేసి గౌడ సోదరులందరూ, మిత్రులందరూ తప్పకుండా ఈ యొక్క సేఫ్టీ మోకులను ఉపయోగించుకొని ప్రమాదాలు జరగకుండా ఇచ్చిన వారు, శిక్షణ పొందిన వారు ఇవ్వడం జరిగింది కాబట్టి వారు తప్పకుండా వాడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రభుత్వం మా యొక్క వృత్తిదారులు ఎప్పటికీ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి చదువుకునేటువంటి పిల్లలకు కావచ్చు, అదేవిధంగా వేరే ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపారాలు చేసుకోవడానికి కానీ కల్లుగీత కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారికి కూడా అందులో అవకాశం కల్పించి లోన్లు, గతంలో లోన్లు ఇచ్చేవారు, అదేవిధంగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.